నమస్తే, నా పేరు శివారెడ్డి. అయితే టాపిక్ ఏంటంటే, covid మళ్ళీ మన ముందుకు రాబోతుందా అంటే వస్తున్న సంకేతాలే మనకు కనపడుతున్నాయి. భారతదేశం మొత్తం covid విస్తరిస్తుందని కేంద్ర ప్రభుత్వం నిన్న ఒక ఎమర్జెన్సీ నోటీస్ జారీ చేసింది. ప్రస్తుతం కేరళలో ఎక్కువగాను, కర్ణాటక మరియు ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో కొన్ని కేసులు రికార్డు కావడం జరిగింది. అయితే ఓవరాల్గా చెప్పడం ఏంటంటే, గత అనుభవాల దృష్ట్యా మనం గతంలో చూసాం, ఎంతో జాగ్రత్తగా ఉన్నప్పటికీ మనం మన వారిని, మన స్నేహితులను ఎంతో మందిని కోల్పోవడం జరిగింది. అయితే ఇలాంటి దారుణమైనటువంటి వైరస్ మళ్ళీ విస్తరించే ప్రమాదం ఉన్నందున తమిళనాడులో, కర్ణాటకలో, ఆల్రెడీ కేరళలో అయితే ఇప్పటికే మాస్కులు తప్పనిసరి చేసేశారు. కర్ణాటకలో కూడా చేశారు. ఈ రోజు నుంచి 60 సంవత్సరాల పైబడిన ప్రతి ఒక్కరూ మాస్కులు ధరించాలని ప్రభుత్వాలు చెప్పినా చెప్పకపోయినా మనం అందరం కూడా ప్రమాద సందర్భంలో ఏ విధంగా అయితే మాస్కులతో తిరిగామో ఇప్పుడు కూడా మాస్కులతో తిరగడం వల్ల వచ్చే నష్టం ఏమి లేదు. కాబట్టి దయచేసి రెండు రాష్ట్ర తెలుగు ప్రజలందరూ కూడా మాస్కులు ధరించి covid అనేటటువంటి ఒక ప్రాణాంతక మహమ్మారి నుంచి కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. రాబో కాలంలో ఈ మహమ్మారి విస్తృతంగా దేశమంతా స్ప్రెడ్ కావచ్చు, కాకపోవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండడంలో తప్పులేదు. కాబట్టి దయచేసి పిల్లలు, పెద్దలు, ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్దవారు చాలా ముఖ్యంగా మాస్కులు ధరించాలి. వీలైనంత శుభ్రంగా ఉండడము. యాక్చువల్గా మనం డీప్ చలికాలంలోకి మొదలు పెట్టేసింది మన దేశం. చలి తీవ్రత ఎక్కువ ఉంది కాబట్టి సాధారణంగానే మనకు ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి జలుబు, దగ్గు ఇవి రావడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ covid బారిన పడకుండా ఉండడానికి మనం ఎన్ని రకాల జాగ్రత్తలు గతంలో తీసుకున్నామో ఇప్పుడు కూడా అలాగే తీసుకుని ఆ కోవిడ్కి దూరంగా ఉండే ప్రయత్నం చేద్దాం. నిన్న కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఎమర్జెన్సీ నోటీస్ ఇచ్చిందో ఆ నోటీస్కి మనం కూడా స్పందిద్దాం. దయచేసి తప్పనిసరిగా covid సూత్రాలు గతంలో ఏదైతే పాటించారో అవన్నీ మళ్ళీ పాటించి ఆ ప్రమాదానికి దూరంగా ఉండే ప్రయత్నం చేద్దాం. Thank you.